తెలుగులో చెప్పండి మేడం.
ఎలా ఫీల్ అవుతున్నారు ప్రపంచ కప్ గెలవడం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా పెద్ద డే ఉమెన్స్ క్రికెట్ కోసం. సో చాలా హ్యాపీ, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
సో ప్రధానమంత్రితో మాట్లాడిన సందర్భం మీకు ఎలా ఉంటున్నారు, ఫీల్ అవుతున్నారు?
కనిపిస్తలేదు నాకు.
చాలా ప్రౌడ్ ఫీలింగ్. అంటే ఎప్పుడు అనుకోలేదు ప్రైమ్ మినిస్టర్ ని కలుస్తానని, బట్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చాలా ఇన్స్పైరింగ్ ఉండే, చాలా మంచి మనిషి ఆయన. So great moment for me.
Me mummy గారు కూడా అంటే బాగా చెప్పారు. సో ఎలా ఉంది సందర్భం?
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్.
అంటే మా మమ్మీకి చాలా ఇష్టం మోదీ గారు అంటే.
గణేష్ భాయ్,
అంటే చాలా ఆమె చాలా సార్లు అన్నారు నాకు ఫోన్ చేసి, ఎప్పుడైనా మోదీని కలిస్తే నా తరపు నుంచి హాయ్ చెప్పండి అని. So that was a great moment that I could tell them about my mom.
So మహిళల కప్పు గెలిచారు కదా, నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఉండబోతుంది?
ఇక్కడ నుంచి ఉమెన్స్ క్రికెట్ ఇంకా గ్రోత్ సార్. అంటే it is a very big moment, World Cup గెలవడం అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత ఉమెన్స్ క్రికెట్.
Asking is the medal not there so that she can wear it.
సో చాలా ప్లేయర్స్ని ఇన్స్పైర్ చేస్తుంది. So looking forward.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు యువ క్రికెటర్లకు, ఎస్పెషల్లీ ఫీమేల్ ఉమెన్ క్రికెటర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్ కొంచెం.
Just keep working hard, follow your dreams, dreams do come true.
So మీ తోటి సభ్యులకి అంటే ఎట్లా ఉండేది సార్ సిచ్యువేషన్, ఎట్లా ఉండేది తర్వాత మీ వరల్డ్ కప్?
చాలా మంచిగా ఉండే. ఆబ్వియస్లీ 3 గేమ్స్ మేము ఓడిపోయాం మధ్యలో, సో అప్పుడు చాలా టఫ్ టైం ఉండే యాజ్ ఎ టీమ్. బట్ అంత టీమ్స్ కలిసి ఆడాము. ఆబ్వియస్లీ గెలిచాక చాలా సెలబ్రేషన్స్ ఉండే, పార్టీస్ ఉండే, అండ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. Just very good group of girls. So winning was a great moment for us.
అంటే కండిషన్ అంటే ఆస్ట్రేలియా ఛాంపియన్ తర్వాత సౌత్ ఆఫ్రికా అట్లా కండిషన్ కానీ కోచ్ తర్వాత మీ యొక్క క్రమశిక్షణ ఎట్లా ఉంది?
అవును, కోచ్ చాలా సపోర్ట్ చేశారు. అందరూ చాలా సపోర్టివ్ ఉండే గ్రూప్లో. చాలా అంటే ఆ టీం అంతా చాలా సపోర్ట్ చేసింది.
ఏమన్నా ఎవరు ఏమైనా డౌన్ చేయండి.
They supported each other a lot during tough times also. So చాలా మంచిగా.
Thank you so much.